Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి నియోజకవర్గం మల్లూరు మండలం నార్త్ మోపూరు పంచాయతీలో మంగళవారం కందుకూరు పరిశీలకుడు మన్నెమాల సుకుమార్ రెడ్డి, వైసీపీ మండల కన్వీనర్ దండే కృష్ణారెడ్డి, నాయకులు నీలం సాయి కుమార్, బీదా రమేష్, అల్లూరు పరిశీలకుడు కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి, సురేష్ రెడ్డిల ఆధ్వర్యంలో జరిగిన ఎన్నికల ప్రచార యాత్రలో భాగంగా ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి, మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డిలకు ప్రజలు అపూర్వ ఘనస్వాగతం పలికారు. జన ప్రభంజనం నడుమ ఎన్నికల ప్రచార యాత్ర అత్యంతం జనరంజకమై హోరెత్తింది. దారి పొడవునా జననేతలకు పూలవర్షం కురిపించారు. ఆ పంచాయతీ ప్రజలు చూపించిన ఆదరాభిమానాలకు జననేతలు పులకించిపోయారు. డప్పు వాయిద్యాల మధ్య జననేత రామిరెడ్డి ప్రచార యాత్ర సాగుతుండగా గ్రామస్తులు జన నీరాంజనాలతో హోరెత్తించారు. దారి పొడవునా మహిళలు హారతులు పట్టి ఆశీర్వదించారు. అడుగడుగునా అభిమానులు, ప్రజలు రామిరెడ్డికి బ్రహ్మరథం పట్టారు. అశేష జనవాహిని మధ్య సాగిన రామిరెడ్డి ప్రచార యాత్ర విజయయాత్రగా అందరినీ ఆకర్షించింది. ప్రతి పల్లె ప్రతాప్ అన్న కోసం, విష్ణు అన్న కోసం ఎదురు చూసింది. వచ్చిన నేతలను హారతులిచ్చి ఆశీర్వదించారు. ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని, హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ప్రతాప్ రెడ్డిని మంచి మెజారిటీతో ఆశీర్వదించాలని విష్ణువర్ధన్ రెడ్డి ప్రజలను కోరారు.
ఈరోజు మన శాసనసభ్యులు గౌరవనీయులు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిపించబోతున్నటువంటి ప్రతి ఒక్కరికి నార్త్ మోపూరు గ్రామం నుండి ఎన్నికల ప్రచార నిమిత్తం మీ అందరి ఆశీర్వాదాలతో, మీ అందరి హర్షధ్వానాల మధ్య.
ముందు ప్రచారం పోనీరా. ఆ ముందు ప్రచారం పోవాలి. ఆ ముందు ప్రచారం పోవాలి. ముందు ప్రచారం పోవాలి. ముందు ప్రచారం పోవాలి. ముందు ప్రచారం పోవాలి. సుధీర్, ఆ ప్రచారం పోనండి, పోనండి. ముందు ప్రచారం స్పీడ్గా పోవాలా? మీ అమ్మ నాన్న చెప్పి ప్రత్యేకంగా మీ కార్యక్రమాన్ని కూడా త్వరగా ముగించుకుని శాసనసభ్యులు గారు రావిడి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మరియు విష్ణువర్ధన్ గారు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.